హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగా మనం విజయవాడ వన్ టౌన్ సిటీలో తీసుకొచ్చిన కొత్త బిల్డింగ్ అండి. 120 గజాల ఇండిపెండెంట్ హౌస్. ఇది కొత్తపేట ఏరియాలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది చూడడానికి చాలా బాగుంటుంది. ఉత్తరం ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. చూద్దాం లోనికి. కింద గోడం కింద ఇచ్చారు మినీ కమర్షియల్గా. 23,000 రూపాయలు రెంట్ అయితే ఇచ్చేవాళ్ళండి. కింద పైన అయితే హౌస్ ఓనర్స్ అయితే ఉన్నారు. ఇది రేట్ వచ్చేసరికి 1,20,00,000 అయితే చెప్తున్నారండి. 1,20,00,000. అలాగే మీరు అందరూ కూడా చూడొచ్చు. అలాగే మీరు అందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ఇది నోటిఫికేషన్ అయితే వచ్చిద్దండి. చూడొచ్చు. ఇది మొత్తం కూడా గోడం అండి. కిందంతా కమర్షియల్ గోడంగా ఉంది. ఈ ఏరియాలో ఎక్కువగా మార్వాడీస్ అయితే గోడాల కింద వాటి కింద వాడతారండి. ఇది పూర్తిగా ఇది 23,000 రూపాయలు అయితే కింద రెంట్ అయితే వస్తుందండి. పైన అయితే ఓనర్స్ అయి ఉంటున్నారు. మనం చూడొచ్చు. ఫస్ట్ క్లాస్గా ఉంది బిల్డింగ్ కూడా. 120 గజాలు. కాకపోతే ఇంటి ముందు వచ్చేసరికి చిన్న రోడ్డు వచ్చింది. చిన్న రోడ్డు అయినా కూడా ఏరియా ఫాస్ట్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. ఇది కొత్తపేట ఏరియా, వన్ టౌన్ కొత్తపేట ఏరియాలో వచ్చిన 124 గజాలండి ఇది. అలాగే పైకి వెళ్ళి చూద్దామండి ఇప్పుడు మనం. ఇది G+3 plan కూడా ఉందండి. అప్రూవల్ ప్లాన్ కూడా ఉంది. G+3 approval plan కూడా ఉంది. ఇది G+ plan కూడా ఉంది. G+1 అండి ఇది present. G+1, G+1, G+3 plan కూడా ఉంది. అప్రూవల్ ప్లాను చూడండి. ఇది ఉత్తరం ఫేస్లో వచ్చింది. ఇది హాల్ కింద ఇది చేశారండి. హాల్ అండి ఇది అంతా కూడా టోటల్లీ హాల్ కింద వచ్చింది. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ ఒకటి, ఇంకో బెడ్రూమ్ అండి ఇది. అంటే డబుల్ బెడ్రూమ్ వస్తుంది. డబుల్ బెడ్రూమ్ వెనకాల కిచెన్ ఉంటుందండి. ఏరియా కూడా ఇది కమర్షియల్గా ఉపయోగపడుతుందండి. మినీ కమర్షియల్గా అయితే ఉపయోగపడుతుంది. ఇది కిచెన్ అండి. కిచెను అంటే మనం అన్నీ క్లియర్గా చూపెట్టలేము. ఇంటి పక్కన ఓనర్స్ అయితే ఉన్నారు. Okay, thank you. PVM properties.